స్మయమానముఖం కాంచీమయమానం కమపి దేవతాభేదం దయమానం వీక్ష్య ముహుర్వయమానందామృతాంబుధౌ మగ్నాః. ఈ ఛందస్సు చాలా విశేషమైందండి. దీన్ని ఆర్యా ఛందస్సు అంటారు. ఇది ఇంచుమించుగా తెలుగులో కందపద్యం, ఇంచుమించు ఏం లేదు, 99% కందపద్యమే. తేడా ఏమిటంటే తెలుగు పద్యాల్లో యతి ప్రాస ఉంటాయి, సంస్కృతంలో ఇది యతి ప్రాస లేని మహారణ్యం అది. అందుకనే యతులు ప్రాసలు ఉండవు, అవి తీసేయండి. ఇంకొకటి ముఖ్యమైనది, 2 4 పాదాల చివరిలో గురువు ఉంటుంది ఖచ్చితంగా కందపద్యంలో. అంటే ఆ చివర గగ అనే గణం కానీ సగణం కానీ రావాలి. ఛందస్సు తెలుసున్న వాళ్ళకి తెలిసిన విషయమే. భజస నలగగ అనే గణాలే కందపద్యంలో వాడాలి. సగణం చివర గురువు ఉంటుంది, గగ అంటే గురువు ఉండదు కాబట్టి ఖచ్చితంగా 2 4 పాదాల చివరిలో సగణం కానీ గగ కానీ వాడి తీరాలి. అయితే సంస్కృతంలో ఈ ఆర్యావృత్తంలో అక్కడ తేడా ఏమిటంటే ఆ గణం ఉండకుండా దాని బదులుగా ఒక గురువు గారు ఒక లఘువు గారు ఉంటుంది. అంటే ఇంక మిగిలిందంతా కందపద్యం. అయితే నాకు కొంచెం ఈ శైలి చూశాక ఒక అనుమానం ఏమిటంటే, స్వార్థం అంటే స్వార్థం అనుకుంటే తప్పులేదు, తెలుగువాడిగా నాకు ఆ స్వార్థం ఉంటుంది, మూకకవి తెలుగువాడేమో అని ఒక అనుమానం ఉంది నాకు. ఎందుకంటే యతిప్రాసలు ముమ్మరంగా వాడాడు, యతి కాదు ప్రాస కూడా వాడాడు. మరి సాధారణంగా సంస్కృత కవులు ఎవరు ఆ ప్రాస గురించి అసలు తాపత్రయపడరు. ఈయన ఇంచుమించు చాలా శ్లోకాల్లో యతిప్రాసలు కూడా వాడాడు. బహుశా యతిప్రాసలతో కూడినటువంటి ఆంధ్ర కవిత్వం వినడమో చూడడమో ఏదో జరగడం లేదా ఆ ప్రభావం ఉండడం అలా చేసేయడమో అని కొంచెం అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఏ ప్రాంతం వాడు అనడం కంటే మనకి మధురమైన కవిత్వం ముఖ్యం. విషయం కోసం ఒక్క మాట చెప్పా. ఇది ఇంచుమించుగా కందపద్యమే. అందుకని దాన్ని చదివే విధానం కూడా శుభ్రంగా అప్పిచ్చువాడు వైద్యుడు పద్ధతిలో చదివేసుకోవచ్చు. స్మయమానముఖం కాంచీమయమానం కమపి దేవతాభేదం దయమానం వీక్ష్య ముహుర్వయమానందామృతాంబుధౌ మగ్నాః. ఈ ప్రయోగాల్లో విశేషం అండి, అర్థం అలాంటి పెడదాం. స్మయమానం కాంచీమయమానం దయమానం అన్నప్పుడు ఈ మానం వచ్చింది కదా. నాలుగోసారి వయమానం అంటే అది వయమానం కాదు, వయం ఆనందామృత అక్కడ కలిపాడు. అలాగా అవధానాలు చేసేవాళ్ళకి, చమత్కార కవిత్వం చెప్పేవాళ్ళకి, బంధ కవిత్వాలు చెప్పేవాళ్ళకి ఈ మూక పంచశతి పాఠ్యగ్రంథం అంతే. వయమానం కాదు, వయం ఆనంద కలిపితే వయమానం. అంటే ఎక్కడైనా వయం అయం లాంటివి దత్తపదులుగా ఇస్తే వయమానందామృత, మానం అనేది ఇచ్చిన వయమానం అని కలపచ్చు. దత్తపదులు మేము చేసే మాయలన్నీ ఇవేగా.
ఒక్కసారి చదివేవాడు కూడా అర్థం వినగానే ఓహో అది దయమానమా, అయమానమా, ఆ పైన స్మయమానం, ఇదేమో వయమానం కాదా, వయం ఆనంద కలిపితే వయమానం బాగుంది అనిపిస్తుంది. ఇవి ముందు పైన ఆకర్షించే విషయాలు ఇవి. ఇక లోపల సరే రత్నం దానికే ఉంది. ఆ రత్నం ముందు లోపలికి వెళ్ళాలి అంటే పైన సముద్ర తీరం కూడా లోపలికి వెళ్ళాలని అనిపించేంత ఆకర్షణీయంగా ఉండాలి. బతుక మురుక్కాలవలో ఉంటే ఎవడెడతాడు? అంచేత ఎప్పుడూ అర్ధగత మాధుర్యం ఎంత ముఖ్యమో శబ్దగత మాధుర్యం అంత ముఖ్యం. అందుకే బమ్మెరపోతన కవిత్వం జనంలోకి పాకినట్టుగా మరొకరిది పాకలేదు. ఈ శబ్దగత మాధుర్యమే ఆయన్ని అలా నిలబెట్టింది. అలాగని అర్థమేం తక్కువ చేయలేదు. స్మయమానముఖం, ఆశ్చర్యకరమైనటువంటి ముఖంట ఇది. ఖచ్చితంగా కామాక్షిదేవి, లలితాదేవి, బాలా త్రిపుర సుందరీదేవి ఆ చిత్రపటం ఎదురుగా పెట్టుకుని ఒక పావు గంట చూస్తే అర్థం. ఆశ్చర్యం కలిగించే ముఖం. ఎంత అందం, ఎంత అందం, ఎంత అందం. అసలు ఆ అందాన్ని చూశాక లోకంలో అందం ఎక్కడైనా చూడాలని అనిపిస్తుందా? అక్కడేమో మనం చూడం, ఓ పువ్వు పెట్టి బయటకు వచ్చేస్తాం. లోకంలో అందాలన్నీ చూసి చెవిలో పూలు పెట్టుకుంటాం. చెవిలో నువ్వు కూర్చుని చూడవయ్యా బాబు, నిన్ను చూడడం కోసం నేనున్నానని అమ్మవారంటే మనకి అమ్మవారి నుంచి ఏదైనా ఫలం కావాలి, బే ఆనందం అక్కర్లా. ఏ పువ్వు పెట్టాలి, ఏ రోజు పెట్టాలి, శుక్రవారం తలంటుకోవాలా వద్దా, ఈ పనికి మాలిన సందేహాలు ఎంతసేపు.